ఆకృతి మన కళల రూపం ప్రతి స్త్రీకి అందం అలంకారం ఆనందం ప్రతి పండక్కి వేడుకకి స్త్రీల ఎంపిక ఆకృతి శారీస్ సరికొత్త మోడల్స్ అబురుపరిచే డిస్కౌంట్లు అన్ని రకాల చీరల శ్రేణులతో కంచిపట్టు నుండి హై ఫ్యాన్సీ శారీస్ వర్క్ హ్యాండ్లూమ్ కాటన్ సూరత్ ప్రింట్ శారీస్ ఇంకా అన్ని రకాల చీరల కోసం ఆకృతి శారీస్ పేర్ల సోమేశ్వరరావు కాంప్లెక్స్ కాలేజ్ రోడ్ నుడు အဲ့ဒါကို

Thank <laughs> you. వందే శం గుంభువా ప్రతిమర గురుం వందే పన్నగభూషణం వరదరం వందే కథూణాం ప్రతిమ వందే సూర్య శశాంక వన్యునజనం వందే వందే భక్తజనాశ్చర్యం చౌరదం వందే శివం శంకరం ఈ సందర్భంలో టీవీ ఆత్మలో ముప్పై ఆరు సంవత్సరాల ఈ స్థాపనై ఈ గురి అత్యంత భక్తితో స్థాపన చేసినటువంటి ఆశ్రమం ఇది మూడు పుష్కరాలు అన్నట్టుగా శివుణ్ణి మళ్ళీ ప్రతిష్ఠ చేస్తున్నాం రాతి ఆలయాన్ని కట్టి శివ అనుగ్రహించ పొందడానికి ప్రపంచానికి శివుడి యొక్క అనంతేశ్వర స్వామి శివుడి యొక్క పేరు అనంతేశ్వర స్వామి అటువంటి అనంతేశ్వర స్వామిని ప్రతిష్ట కార్యక్రమాలు జరుగుతున్నాయి రేపు ప్రతిష్ట కూడా అవుతుంది ఈ మధ్యలో స్వామికి రాగసాగర అనే హీలింగ్ మ్యూజిక్ కూడా కావాలన్నారు రేపు ఆ కార్యక్రమాన్ని కూడా రేపేనా ఎల్లుండి ఆ కార్యక్రమాన్ని మనం పెట్టుకున్నాం మీరందరూ కూడా రాగసార సాగర కార్యక్రమానికి కావచ్చు హీలింగ్ మ్యూజిక్ అది ప్రత్యక్షంగా నాడితో సంబంధించినటువంటి మ్యూజిక్ అది చే ఇక్కడ ఆశ్రమంలో ఇంకా ఏం చేస్తున్నారంటే ఆధ్యాత్మిక ఇంకా ఎక్కువ పెంచాలా అనే ఒక దృష్టితో స్వామీజీ అనుకుంటున్నారు ఆధ్యాత్మిక రంగంలో అందరికీ మంచిది కావాలా అని కొంతమందికి ఎవరు బీదలకి కొన్ని అన్నదానాలు కొన్ని ఏదో వస్త్రదానాలు కొన్ని సందర్భాల్లో చేస్తూనే ఉంటారు ఆశ్రమం కూడా అట్లనే ఇంకా బలంగా చేయండి అని అంటూ కొంచెం జనాన్ని బీదల్ని ఆదుకోండి పూజ ఎట్లనో వీధులను ఆదుకోవటం అన్నదానం కూడా అట్లనే ముఖ్యమైనటువంటిది నేను నేను చెప్తున్నాను ఆ చెప్పడానికే ఈ ఒక పెద్ద ఈ యొక్క కార్యక్రమాన్ని అనుకున్నాం ఈ యొక్క యాత్రను ప్రారంభం చేసుకున్నాం ఎక్కడెక్కడ పెద్ద ప్రతిష్టలు చేశారు ఎక్కడెక్కడ పాదుకా ప్రతిష్టలు చేశారు ఎక్కడెక్కడ నవనాథ క్షేత్రాలు స్వామీజీ నుంచి స్థాపించబడ్డాయో ఎనభై నుంచి కూడా ఒంభైర పంతొమ్మిది వందల తొంభై నుంచి కూడా ప్రారంభం చేశాను డెబ్బై ఆరు అని చెప్పచ్చు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు అని చెప్పారు డెబ్బై ఆరు నుంచి కూడా ఈ ఆంధ్రప్రదేశానికి అడుగుపెట్టాను డెబ్బై ఆరులో అడుగు పెట్టాను కృష్ణానది స్నానం చేసుకుంటూ మధ్యరాత్రిలో ప్రవేశించాను సూర్యోదయం సందర్భంలో అది నేను మర్చిపోలేను విజయవాడలో అప్పటి నుంచి కూడా ఈ తెలుగు రెండు రాష్ట్రంలో కూడా అన్ని చోట్ల కూడా ఆధ్యాత్మిక నిలయాల్ని ఏర్పడటం జరిగింది మీరందరూ కూడా చాలా ప్రచారం చేశారు మీరంతా కూడా తెలిసిన వాళ్ళు మీరందరూ కూడా మీరు కూడా ఎక్కువ ఈ ఆశ్రమాన్ని అంటే ఈ ఒక క్షేత్రాన్ని ఈ అనంతేశ్వర ఆలయాన్ని దత్తాత్రేయ ఆలయం హనుమంతుడు ప్రధానంగా ఉంటున్నాడు హనుమాన్ చాలీస్ ఈమతిలోని హనుమాన్ చాలీస్ మళ్ళీ ఒక గిన్నిస్ బుక్ ముప్పై మూడు గంటల ముప్పై మూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్స్ రాత్రి పగలు చేశారు మొన్ననే గిన్నీస్ బుక్ తీసుకున్నారు స్వామి కూడా దాంట్లో బాధపరచుకున్నారు అది రెండవది అత్యంత పెద్ద స్టాంపు అది కూడా గిన్నీస్ బుక్ స్టాంప్ స్థాపన అయింది ఇప్పుడు ఈ యాత్ర జరుగుతాం ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతున్నాను ఆధ్యాత్మిక రంగంలో భగవద్గీతను చాలా ఎక్కువ ప్రచారం చేయాలని నిన్ననే కురుక్షేత్రంలో ఎన్ఆర్ ఎన్ఆర్ఐస్ ఒక వెయ్యి మంది వచ్చారు అమెరికన్స్ వెయ్యి మంది వచ్చి మూడు రోజుల కార్యక్రమం కలకల కలకల పగలు రాత్రి కార్యక్రమం జరిగింది అది ఉత్తర దేశంలో ఉండే పేపర్స్ అందరూ ఉత్తర దేశంలో ఉండే అన్ని టీవీలు కూడా అత్యంత శ్రద్ధతో భక్తితో కవర్ చేశారు నాకు చాలా సంతోషం మీడియాకు ధర్మ ప్రచారం చేసేటువంటి ఎప్పటి నుంచో ఆ గుణం ఉంది ఇంకా ఎక్కువైంది అని నేను చాలా సంతోషపడుతున్నా అన్ని మీడియా వాళ్ళకి అన్ని పేపర్ వాళ్ళకి కూడా మళ్ళీ మళ్ళీ వాళ్ళందరికీ ఆశీర్వాదం చేస్తున్నా వాళ్ళని గురించి వాళ్ళ సంక్షోభం ఏమి ఉండకూడదు వాళ్లకు మంచిగా ఉండని వాళ్ళ ఫ్యామిలీలంతా మంచిగా ఉండని ఈ కార్యక్రమంలో చేసేటువంటి వాళ్ళు అని హనుమంతుడిని వేడుకుంటూ ఈ యొక్క వీచివూడి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు జై గురుదత్త శ్రీ గురుదత్త ఇప్పుడు నోజువేడు పట్టణంలో లేడీస్ జెంట్స్ కిడ్స్ వస్తు ప్రపంచంలో సరికొత్త అధ్యాయం మా వద్ద కంచిపట్టు జార్జెట్ షిఫాన్ లెనిన్ ఫ్యాన్సీ సిల్క్ కాటన్ శారీస్ వెస్టర్న్ వేర్ లాంగ్ ఫ్రాక్స్ టాప్స్ లెహంగాస్ జెంట్స్ జీన్స్ షర్ట్స్ ట్రాక్స్ మరియు కిడ్స్ వేర్ ప్రత్యేక బస్ లో రోడ్ మహతి హోటల్ ఎదురుగా నోజువేడు